హాయ్ అండి, హలో, హ్యాపీ దివాళీ. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరి దీపావళి అంటేనే ఏంటి, చీకటి నుండి వెలుగుకు వచ్చిన డే అనమాట. మరి ఇలాంటి దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మెయిన్గా ఏం గుర్తొస్తాయండి? క్రాకర్స్ అనమాట. క్రాకర్స్ గుర్తొస్తాయి. పెద్దవాళ్ళ నుండి చిన్నవాళ్ళ వరకు అందరికీ క్రాకర్సే. దీపాలు పెట్టడం ఇంట్లో ఈవినింగ్ మంచిగా క్రాకర్స్తో కాల్చుకోవడం ఇవే అనమాట. మరి ఈ దీపావళికి మా ఇంట్లో తెచ్చుకున్న కొన్ని క్రాకర్స్ నేను మీకు చూపిస్తాను. అవి ఎలా క్రాకర్స్ కాల్చుకోవాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూద్దాం. ఇవి తాటాకు బాంబులండి. 2 పీసెస్ తీసుకున్నాం, అంటే 2 సెట్స్ తీసుకున్నాము. ఇవి బాగానే సౌండ్ వస్తాయి కాలుస్తే. మీకు కూడా స్టార్స్ అండి, ట్వింక్లింగ్ స్టార్స్ అంట. ఇవి తాడులాగా ఉంటాయి, కాలుస్తే స్టార్స్ వస్తాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవేమో షార్ట్స్ అనమాట. సింగిల్గా 2 పీసెస్, బాక్స్ కూడా ఉంది. ఇది బాక్స్ అన్నమాట. ఇందులో 5 పీసెస్ వచ్చినాయి. ఇవి కూడా స్టార్స్ వస్తాయి. ఇవేమో గ్రీన్ క్రాకర్స్, కాకరొత్తులు లాంటివే. పొల్యూషన్ లేకుండా పిల్లలకైతే చాలా బాగుంటాయండి. పెద్దవి కాకుండా ఇవి తీసుకున్నారనుకో చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది. ఇవి కూడా కాకరొత్తులు లాంటివే, ఇవి కూడా చిన్నపిల్లలకు బాగుంటాయి. ఇది కొంచెం చాలాసేపు వచ్చిద్ది అనమాట. 30 cm ఇది. బిజిలీ బాంబ్స్ అంటే ఇవి రెడ్ బాంబ్స్. ఇవేమో చుచ్చుబుడ్లు అండి, కాలుస్తే ఫ్లవర్స్ వస్తాయి. చుచ్చుబుడ్లు అంటే అందరికీ తెలుసు కదా. ఇవి వచ్చేసి 3 కలర్స్ బాల్స్ అంట. 3 ఉన్నాయండి ఇందులో, షార్ట్స్ లాగా బారుగా ఉన్నాయి, 3 వచ్చినాయి. ఇవి కాలుస్తే పైకి వెళ్ళేసి బాల్స్ వస్తాయి అన్నమాట. 3 కలర్స్ వస్తాయి. ఓకే, ఇది వచ్చేసి బేబీ రాకెట్ అంట. ఇవి కూడా రాకెట్స్ లాంటివే, బేబీ రాకెట్ అని ఉంది ఇక్కడ. పైకి వెళ్తాయి కాల్స్తే. క్లాసిక్ బాంబ్ అండి, అంటే తాడు బాంబుల్లానే ఉంటాయి. క్లాసిక్ బాంబ్ అనమాట, తాడు బాంబులే. ఇవండి క్రాకర్స్. మా ఇంట్లో దివాళీకి అయితే మేము ఇలా తెచ్చుకున్నాం, ఇలాంటి క్రాకర్స్ అయితే తీసుకున్నాం. మీరు కూడా ఈ దివాళీకి పొల్యూషన్ లేకుండా, పెద్ద ధ్వని అనేది లేకుండా మంచిగా పిల్లలకి మీరు ఈ దివాళీ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. మరి మీ దగ్గర ఎలాంటి క్రాకర్స్ తీసుకొచ్చారో నాకు కామెంట్ చేయండి.